ఒక్కటే అనిపిస్తుంది, హిందుస్థాన్, భారత్, ఇండియా, హిందుస్థాన్ జిందాబాద్ థా, జిందాబాద్ హై, జిందాబాద్ रहेगा. ఎందుకంటే పాకిస్తాన్ చేసే లంగా పనులు, దొంగ పనులు. ఇప్పుడు ఎంత బ్యూటిఫుల్ పేరు పెట్టిన మన ప్రధానమంత్రి, Operation Sindoor. 9 locations, 21 targets, 25 minutes, 26 Rafale plane పోయి మొత్తం టెర్రరిస్ట్ క్యాంపుల మీద, లాంచ్ ప్యాడ్స్ మీద ఎట్లా ప్రిసైజ్గా, టెక్నికల్గా మనం డిస్ట్రాయ్ చేసినాం. అండ్ వరల్డ్కి ఏం మెసేజ్ ఇచ్చినాం? సివిలియన్స్కి టచ్ చేయం, కామన్ మ్యాన్కి టచ్ చేయం, వాళ్ళ మిలిటరీ ఏరియాకి కూడా టచ్ చేయం. మా టార్గెట్ ఆ క్యాంపులు.